ఫ్లడ్ సిచ్యువేషన్ చెప్పండి అండి ఇప్పుడే మాట్లాడుతూ ఉంటే నాకు ఇది మన గోదావరి ఇస్ ఆన్ రైస్ అని చెప్పారు మొత్తం ఈ పోలవరం ఎక్స్ట్రా ఇవన్నీ వచ్చేస్తాయి అనేది సార్ ఇప్పుడు మన ఏలేరు రిజర్వాయర్ మొత్తం ట్వంటీ ఫోర్ టీఎంసీస్ ఉంటాయి కెపాసిటీ ట్వంటీ ఫోర్ దాంట్లో ట్వంటీ పాయింట్ టూ దగ్గర ఉన్నాం సార్ ట్వంటీ పాయింట్ టూ లెవెల్లో ఉన్నప్పుడు అంటే మనం అంటే ఇన్ఫ్లోస్ ఆల్సో ఆర్ అరౌట్ ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ ఇన్ఫ్లోస్ వస్తున్నాయి కాబట్టి ప్లానింగ్ కొంత రిలీజెస్ ఇప్పుడు స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ టూ థౌసండ్ వరకు రిలీజెస్ స్టార్ట్ చేస్తాయి సార్ కొంత పెద్దాపురం వైపు వెళ్తాయి కొంత పిఠాపురం వైపు వస్తాయి సార్ సో వివర్ వివర్ అదే జస్ట్ ప్లానింగ్ దట్ ఎగ్జిక్యూషన్ సార్ ఒక వివర్ థింగ్ అట్ అరౌండ్ త్రీ క్లాక్ టైం కి ఒక థౌసండ్ క్యూ వరకు రిలీజ్ చేయగలిగి కొంత పెద్దపురం వైపు కొంత పిఠాపురం వైపు డైవర్ట్ చేస్తే అట్లీస్ట్ పీపుల్ విల్ బి అవేర్ అండ్ దేల్ బి కొంచెం కొంచెం ప్రిపేర్ అవుతాం సార్ అంటే మధ్యలో ఎక్కడైనా ప్రీచేస్ ఏమైనా ఉన్నా తెలుస్తుంది సార్ సో నేను కూడా ఇప్పుడు పిఠాపురం వైపు వెళ్తున్నాను సార్ సో వీల్ పర్సన్ ఇంపాక్ట్ అయ్యే విలేజెస్ అని వెళ్తాం సార్ ఫార్మర్స్ రైతు రైతు అని చెప్పారు యా ఇప్పుడు ఆల్రెడీ ఇంటిమేట్ చేశాం సార్ మార్నింగ్ నుంచి అదే పని మీద ఉన్నాం సార్ మొత్తం కంప్లీట్ విఆర్ఓ కి తర్వాత రియస్టెంట్ పని ఇస్ ఆన్ ద సేమ్ జాబ్ సార్ నేను కూడా అందుకే త్రీ ఓ క్లాక్ వరకు మనం ఏం రిలీజ్ చేయం సార్ మనం ఒకవేళ ఏదైలో రిలీజ్ చేసిన కూడా ఇల్ టేక్ వన్ అండ్ అప్ డే టు రీచ్ మన పిఠాపురం ఆర్ గోల్లపు రాబ్ మెయిన్ అయితే లాస్ట్ టైం విజిట్ లో కూడా లో యూబీసీ కాలనీ ఒకటి మన సూరంపేట రైల్వే కాలనీ సార్ అవును సార్ ఎస్ నగరం లక్ష్మణపురం మల్లవరం